ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. రోమా 6వ అధ్యాయంలో మీరెక్కడ విధేయత చూపించాలి? అప్పుడే నీవు సేవకుడవు. కనుక మీరు ప్రయత్నించాలి, కనుగొనాలి, అన్ని కూడా రాసుకోవాలి, తెలుసుకోవాలి మృగం యొక్క ముద్రను గురించి. అవి కష్టమైనవి కావు. మీరు ఎవరిని ఆరాధిస్తున్నారు? ఈ రోజు మన అధ్యయనం చాలా ప్రాముఖ్యమైనది. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న స్నేహితులారా, ప్రవచనాల గురించి తెలుసుకుందాం. మనం ధ్యానించబోయేది చాలా ప్రాముఖ్యమైనది. ఇది చాలా తీవ్రమైన విషయం, మృగము యొక్క ముద్ర. ప్రజలు ఈ విషయాన్ని విన్నప్పుడు వారి యొక్క మనసులో చాలా మెదులుతూ ఉంటాయి. వారు ఆశ్చర్యపోయి వాటిని గురించి చూస్తారు. ఇదేంటిది? కంప్యూటర్ చిప్ని చర్మం కింద పెట్టడం, 666, నుదుటి మీద దానిని ముద్రించడం, ఇది ప్రత్యేకమైన సూపర్ కార్డ్ లాంటిది. దీన్ని మీ పర్సులో మోసుకెళ్లడం లేదా మీ వ్యాలెట్లో పెట్టుకోవడం. మరియు ఈ ముద్ర అనగా ఏంటి? ఇది శరీర సంబంధమైనదా లేక ఆత్మ సంబంధమైనదా? దీని గురించే ధ్యానం చేసుకోబోతున్నాం. మొదటి ప్రశ్న, కడవరి 7 తెగుళ్ల గుండా ఎవరు సంరక్షించబడుదురు? ప్రకటన గ్రంథంలో నుంచి, ప్రకటన గ్రంథము 7వ అధ్యాయం వాక్యం తెలియజేస్తుంది. ఈ దూత మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళ యందు ముద్రించే వరకు భూమికైనను సముద్రకైనను చెట్లకైనను హాని చేయవద్దని బిగ్గరగా చెప్పెను. కొంతమంది వారి నొసళ్ళ యందు ముద్రించబడినటువంటి వారు కాపాడబడదురు. ఈ విషయాన్ని గుర్తించకపోవచ్చును. ఎంతమంది ఈ ముద్రను కలిగిన వారు ప్రకటన గ్రంథంలో ఉన్నవారు? ప్రతి ఒక్కొక్కరు. బైబిల్ తెలియజేస్తుంది, ఒక తెగవారు మృగము యొక్క ముద్రను కలిగి ఉన్నారు, ఇతరులైతే దేవుని ముద్ర కలిగి ఉన్నారు. తండ్రి పేరు నొసలు ఎందున్నది ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో. కొంతమంది నెత్తి మీద వేశ్య యొక్క ముద్ర కలదు. గొల్యాతు ఏ విధంగా క్రిందపడ్డాడు? ఒక రాయి ద్వారా. ఎక్కడి నుండి? నుదుటి మీద నుండి. దేవుని వాక్యం చెబుతున్న క్రీస్తు రాయయ్యున్నాడని 10 ఆజ్ఞలు రాతి మీద రాయబడ్డవి. నుదుటి మీద పడ్డంతో క్రింద పడ్డాడు. యేసు సాతానుతో అడవిలో పోరాడాడు. ఇది వ్రాయబడింది, వ్రాయబడింది, వ్రాయబడింది అన్నాడు. సాతానుడు ఆయన ఎదుట సాగిలపడ్డాడు. ఆ విధంగానే గొలియాతు కూడానండి. దానికి గుర్తుగా ఉన్నది. నీతిమంతులు తమ నొస్సల యందు కలిగి ఉన్న ఈ ముద్ర ఏమిటి? ఇది యెషయా గ్రంథము 8:16 చూస్తే, ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగింపుము. కనుక దేవుని యొక్క ఆజ్ఞ నూతన నిబంధన. ఆయన ధర్మశాస్త్రాన్ని మన హృదయంలో రాస్తున్నాడు. మన హృదయంలో, హృదయం అంటే బైబిల్ ప్రకారం చూస్తే అది ఇక్కడ కాదండి. బైబిల్ ప్రకారంగా చూస్తే అది ఇక్కడ. మనుషుడు ఇలా ఆలోచిస్తాడు తన యొక్క మనసులో, సరేనా? కనుక దేవుని ధర్మశాస్త్రం ఇక్కడున్నది, నుదుటి మీద ఉన్నది, చేతిలో కదలికలు కల్పిస్తూ ఉన్నాయి. దేవునికి ధర్మశాస్త్రం కావాలి. ప్రతి ఒక్కొక్కరు నుదుటి మీద ఉన్నటువంటి మృగం యొక్క ముద్ర ఎవరాత్మది?
సాతాన్ ఆత్మ. ప్రతి ఒక్కొక్కరి మీద ఉన్నటువంటి దేవుని ముద్ర అది ఏం ఆత్మ? అది దేవుని ఆత్మ. ఈ విషయాలు మనకందరికీ తెలుసు. దీన్ని ఎక్కడ చూడగలము? ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం పరిశుద్ధాత్మతో ముద్రించబడ్డాం. లోతుగా దేవుని యొక్క ధర్మశాస్త్రం వెళ్ళినట్లయితే దేవుని ముద్ర గురించి తెలియజేస్తుంది. ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నాను, బైబిల్ గ్రంథ ప్రకారం మీ ముద్ర ఏంటి, ఇందులో ఏమున్నదో చూద్దాం. నేటి అధికారంతో కూడిన ముద్ర. మూడు ప్రాముఖ్యమైన అంశాలు కలవు. వాటికి ఒక పేరు కలదు, వాటికి వ్యక్తిగతమైన పేర్లు. దేవుని ముద్రలో ఆయన పేరు, ఆయన బిరుదు, నామము, ఆయన ప్రభుత్వం ఇమిడి ఉన్నది. ఆయన ముద్ర ధర్మశాస్త్రము 10 ఆజ్ఞల యొక్క మధ్యస్థములో ఉన్నది. మనము దేవుని ముద్రను చూడగలము దేవుని ధర్మశాస్త్రం మధ్యలో. ఆజ్ఞలలో ఇది చాలా పెద్ద ఆజ్ఞ. మాట ప్రారంభంలో జ్ఞాపకం చేసుకోండి అంటుంది. మనం కనుగొనుచున్న ఒకే ఆజ్ఞమనగా పరిశుద్ధత. అది సబ్బాతుని గురించిన ఆజ్ఞ. ఇది మన యొక్క సమయాన్ని గురించి మాట్లాడుతున్నది. మనం సమయం కేటాయించాలి, ఆరాధించాలి, దేవుని స్తుతించాలి. దేవుడు మనతో నియామకం చేస్తున్నాడు. చాలా ప్రాముఖ్యమైనది, పవిత్రమైన నియామకం. ఎందుకంటే ఆయన ప్రేమిస్తున్నాం, మన సంబంధాన్ని ఆయనతో పెంచుకోవాలనుకుంటున్నాం. అయితే ఆ 10 ఆజ్ఞలు అనగా ఏమిటి? అందులో ఆ ముద్రలో ఎలాంటి భాగాలు ఉన్నాయా? నాలుగవ ఆజ్ఞ చూడండి, నిర్గమకాండం 20:11లో, 6 దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి వాటికి సరిహద్దులు నియమించి ఆకాశమును భూమిని సృజించి భూమి ఆకాశమును సృజించాడు. ఆయన అందరికీ ప్రభు అయ్యున్నాడు. ఆయన యెహోవా, సృష్టికర్త, కొనసాగించేవాడు భూమి ఆకాశములను. దేవుని యొక్క ముద్ర, దేవుని యొక్క ఆజ్ఞల యొక్క ముద్ర మన హృదయంలోనూ మన మనస్సులో కూడా ఉన్నవి. ఈ అధ్యయనం మీకు సులువుగా ఉండాలని కోరుతూ ఉన్నాను. మీరు ఎవరికి విధేయత చూపించాలి? అది రోమా 6లో చూస్తున్నాం. విధేయత చూపిస్తే నీవు నిజమైన సేవకుడివై ఉన్నావు. కనుక మనము కనుగొనాలి, రాసుకోవాలి, పరిశీలించాలి ఆ మృగం యొక్క ముద్ర ఏంటో. అది చాలా సులువండి. మనం ఎవరిని ఆరాధిస్తున్నాం? ఆదిమ తొలి ప్రాటెస్టెంట్ సంఘ నాయకులు మృగమును ఎట్లు గుర్తించిరి? ఎలా వేరుపరచగలము ప్రాటెస్టెంట్స్ అని క్యాథలిక్స్ అని? నిరసించిన వారు మార్టిన్ లూథర్ అన్నారు, మేగలుగుడ్డ ఆయన సిలువ వేశారని. ఏ విధంగా మనం ఇప్పుడు చూస్తే 500 సంవత్సరాల చరిత్రలో మార్టిన్ లూథర్ గారు నిరసన చేశారు. సంఘపు తలుపుల మీద విటన్స్బర్గ్ రాయబడింది. ఓ ప్రాముఖ్యమైనటువంటి అంశము ఈ నిరసించేటువంటి వారు చేసేదేమనగా, వారందరూ కూడా ఏకగ్రీవంగా అంగీకరించారు ఎవరు అంత్యక్రీస్తు యొక్క శక్తిని గుర్తించగలరు అని. ఈ విషయం దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో ఉంది. 2వ తెస్సలోనికేలో ప్రకటన 13వ అధ్యాయంలో నేను కొన్ని ప్రాముఖ్య విషయాలు అధ్యయనం చేశాను. దీనికి ముందుగా మేము చదవడానికి ముందు ఇవన్నీ స్పష్టంగా తెలియజేస్తాను. చాలా మంది ప్రేమ కలిగిన మంచి క్రైస్తవ స్నేహితులు అనేక సంఘాల్లో ఉన్నారు. వారిని గురించి మాట్లాడాలంటే వ్యక్తిగతమైనటువంటి వారు, అధికారిక వర్గంలో ఉన్నటువంటి వారు, వారు పట్టుకొని ఉన్నదేమనగా, మీకు ఎలా చెప్పాలనగా, దేవుని యొక్క స్థలము ఎక్కడ ఉన్నదో వాక్య భాగములలో రక్షణ గురించినటువంటిది. దీని గురించి నేను క్షుణ్ణంగా చదివాను. అయితే వారేం తెలియజేస్తూ ఉన్నారనగా, జాన్ వైక్లిఫ్ గారు, అతడు సంస్కరణ నక్షత్రమయ్యున్నాడు, వేకువ చుక్కయ్యున్నాడు. అతడు బైబిల్ గ్రంథాన్ని మొదటగా ఇంగ్లీష్లో తర్జుమా చేశాడు. నేను ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు ఇలా చూశాను.
క్రీస్తు విరోధి ఈ దుష్ట ప్రజలందరికీ అధిపతి రోమా దేశపు పోపేనని మేము ఎంచుచున్నాము. అతడు ఏ సంఘానికి చేరినవాడు? కేథలిక్ సంఘానికి చేరినవాడు. ఇక్కడ కేథలిక్ పండితుడు ఎవరనగా అతని పేరేంటి? రోములో ఉన్నటువంటి పోప్ గారు. మరలా ప్రజల మధ్య ఎక్కడైతే క్రీస్తు ఆరాధింపబడునో ఆ దేవుని ఆలయంలో కూర్చున్న పోపే నిజమైన క్రీస్తు విరోధి. క్రీస్తు ఆరాధించబడుతూ ఉన్నాడో మార్టిన్ లూథర్ అంటున్నాడు, పోపు యొక్క ఉన్నతాధికారమును గూర్చిన బోధ తనను తాను దేవుని కంటే ఎక్కువగా హెచ్చించుకుని వారి మాటలు ఇలా ఉన్నాయి. క్రీస్తు విరోధమైన వ్యతిరేకతను చొరగొన్న దాన్ని బట్టి పోపే సాక్షాత్తు క్రీస్తు విరోధాన్ని నిష్కర్షగా చూపించుచున్నది. క్రీస్తు విరోధి దేవుని ఆలయంలో కూర్చునునని దానియేలు మరియు పౌలు ప్రవచించిరి. దీనిని బట్టి మేము క్రీస్తు విరోధి పోపే అని రూఢిగా చెప్పుచున్నాము. బాప్టిస్ట్ యొక్క వేర్లు గాని, అలాగే కాల్వినిస్ట్ యొక్క బోధనలు గాని, లూథరుల యొక్క విశ్వాసము, జాన్ నాక్స్ గారు పోపు రాజ్యమే క్రీస్తు విరోధి శక్తి యొక్క రాజ్యమని రుజువు చేయుటలో మాకెటువంటి సందేహం లేదని వారు నిరూపించే విధంగా రాశారు. రాజర్ విలియమ్స్ గారు అమెరికాలో ఉన్నారు. మాకు సంఘాల్లో విభజన జరిగినది, గొప్పగా జరిగింది. ఎందుకన్నా రోజర్ విలియమ్స్ వలన. విలియం గారు చాలా ప్రాముఖ్యమైన విషయాలు తెలియజేశారు. 10 ఆజ్ఞల గురించినటువంటివి, 2 రాతి పలకలను గురించినటువంటిది. మొదటిది పౌరత్వం స్వభావం కలిగినది, ఒకటేమో ఆత్మ సంబంధమైనటువంటిది. మొదటి 4 ఆజ్ఞలు మన యొక్క బాంధవ్యము దేవునితో కలవాలి, ఏ ప్రభుత్వం కాదు. అమెరికా దేశ ప్రభుత్వం ఎవరిని కూడా 4 ఆజ్ఞలు పాటించమని బలవంతం చేయదు. ఏ ప్రభుత్వం వారైనా ఏ దేవుని ఆరాధించాలి, ఎప్పుడు ఆరాధించాలనే విషయాలన్నీ కూడా అవి ఎలా ఉంటాయని ఆలోచన, సరేనా? ఆయన అన్నారు ఏ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేయకూడదని, ఆ చివరి 6 ఆజ్ఞలు పాటించాలి. ఆస్తిని గౌరవించడం, వివాహాన్ని గౌరవించడం, తల్లిదండ్రులను గౌరవించడం, ఇది సమతుల్యమైనటువంటి విధానం. అది ఆయన తెలియజేశారు. పాస్టర్ విలియం గారు అన్నారు, భూమి మీద క్రీస్తు ప్రతినిధి వైకర్ ఆఫ్ క్రైస్ట్ అని చెప్పుకొనుచు దేవుని ఆలయంలో కూర్చొను పోపు తన దైవమని పిలువబడే అన్నిటి మీద తన అధికారంను హెచ్చించుకునడం మాత్రమే కాకుండా ఆత్మల మీద, తన చేతి క్రింద ఉన్న ప్రతి వారి యొక్క మనస్సాక్షి మీద, మరి ముఖ్యంగా క్రీస్తు ఆత్మ మీద తనను అధికారం కలదని ప్రకటించుకొనుచున్నాడు. ఎవడైతే దేవుడని పిలువబడే ప్రతి దానికంటే తనను తాను హెచ్చించుకునునో లేక ఆరాధింపబడినో సర్వాధికారమును ప్రకటించుకొనుచు సార్వభౌమాధికారమును మరియు దేవునికి చెందవలసిన ఉన్నతులు తనవని ప్రకటించుకునునో అతడే పోపు మాత్రమే కాకుండా క్రీస్తు విరోధి. చాలా మంది ప్రాటెస్టెంట్స్ దీన్ని వివరిస్తారు. మీరు కొన్ని విషయాలు అక్కడ చదువుకున్నట్లయితే, ప్రభువైన యేసుక్రీస్తు తప్ప సంఘమునకు శిరస్సు అధిపతి వేరొకడు లేడు. రోమా దేశపు పోపు క్రీస్తు విరోధి తప్ప ఎంత మాత్రమును శిరస్సు కాలేదు. అయితే అతడు క్రీస్తు విరోధి. ఇది చరిత్ర అండి, చరిత్ర. ఇవన్నీ మనము తెలుసుకోవాలి. వారు ఎలా నమ్ముతున్నారు? ఈ క్రీస్తు విరోధి పాపపు పురుషుడు మరియు నాశనపుత్రుడు సంఘములో క్రీస్తుకు మరియు దేవుడిని పిలువబడే అన్నిటికీ వ్యతిరేకంగా తనను హెచ్చించుకొనుచు అన్ని మార్గాలు రోమ్ వెంబడిస్తాయని ఒక గొప్ప మేఘం వంటి సాక్షులు వారు పేర్లు ఇక్కడున్నాయి. Wycliffe, Tyndale, Luther, Calvin, Cranmer, 7వ శతాబ్దంలో బానియన్, యాత్రికుల పురోగతి రచయిత. ఇది యాత్రికుల పురోగతి రచయిత అభిప్రాయం. కింగ్ జేమ్స్ ఇంగ్లీష్ బైబుల్ అనువాదకులు.
మనమందరము ఏకగ్రీవంగా విశ్వసించాలి. మరియు వెస్ట్ మినిస్టర్ మరియు బాప్టిస్ట్ కన్ఫెషన్స్ ఆఫ్ ఫెయిత్ అనే గ్రంథముల యొక్క ప్రచురణకర్తలు సర్ ఐజక్ న్యూటన్ గారు, ఆయన కూడా బైబిల్ పండితులేనండి. జాన్ వెస్లీ గారు, వైట్ఫీల్డ్, జోనథన్ ఎడ్వర్డ్ మరియు ఇటీవల స్పర్జన్ గారు, బోధించుటలో యువరాజులు బిషప్ జేసీ రైలీ మరియు డాక్టర్ మార్టిన్ అయో జోన్స్, వీరందరూ పోపు వ్యవస్థ యొక్క అధికార కార్యాలయమును క్రీస్తు విరోధిగా వారు గుర్తించిరి. మీరు బైబిల్ గ్రంథాన్ని చక్కగా చదివినట్లయితే ప్రవచనాల గురించి తెలుసుకోవచ్చు. అయితే ఇది రాజకీయంగా సరైనటువంటిది కాదు. నేను చెప్పేది నిజమేనా? ప్రత్యేకంగా చూస్తే పోపు చాలా మంచివారు. చూసారా, ఆయన చాలా విధేయత కలిగిన వ్యక్తి. ఒకసారి ఆయన గురించి మనము ఆలోచించినట్లయితే ఆయనకు అభిమానుల సంఖ్య చాలా మంది ఉన్నారు. వనరులు చేకూర్చాడు ముందు పోపు కన్నా. గతంలో జరిగిన చరిత్రను బట్టి క్షమాపణ కోరుతున్నాడు. రాజకీయ పరంగా ఇది సరైనటువంటి కాదు, కానీ మనం చూసినట్లయితే ఇదేనండి ప్రొటెస్టెంట్ వారి యొక్క స్థాయి. 500 నుండి 450 సంవత్సరాల వరకు. వీటన్నిటి గురించి మనము గతంలో విని ఉండలేదు 50 సంవత్సరాల క్రితం. ఎక్కడికి వెళ్ళకండి స్నేహితులారా, ఇంకా కొద్ది క్షణాల్లో ఈ యొక్క కార్యక్రమంలోనికి మరలా మనం ప్రవేశించుదాం. ఆ మృగము యొక్క ముద్ర సహజంగా చూస్తే ప్రకటన గ్రంథములో ఉన్నటువంటి వ్యత్యాసమైనటువంటి విషయం అని మనం తెలుసుకొనుచున్నాం. కొంతమంది అంటున్నారు మన యొక్క నుదుటి మీద ఆ సంఖ్య వేస్తారని, లేదా కంప్యూటర్ చిప్ అంటున్నారు, మన చేతిలో దాన్ని ఇముడుస్తారంటున్నారు. ఇతరులు అంటున్నారు ఈ యొక్క సంఖ్యను రహస్యంగా ప్రపంచము బయలుపరుస్తుందంటున్నారు. సూపర్ ఐడి క్రెడిట్ కార్డు ద్వారా దీన్ని అనుగ్రహిస్తారంటున్నారు. ఈ ప్రత్యేకమైనటువంటి అంశాన్ని గురించి మనము ఏమి నేర్చుకోబోతున్నాము తెలుసా? అంతలోపల మనం ఇక్కడ ఉండనే ఉండము. సులువైన బైబిల్ అధ్యయనం గురించి చూసినట్లయితే దీనంతా తెలుసుకోవడం కోసమే మీకు అనుగ్రహిస్తున్నాం. ఈ విషయాన్ని తెలుసుకోవడం కోసమే అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఆకర్షణీయమైన ఓ పుస్తకాన్ని మీకు పంపించబోతూ ఉన్నారు. ఎలా ఉంటుందో నేర్చుకోగలరు. దీన్నే మృగం యొక్క ముద్ర అంటారు. ఎంత కఠినమైన ఇది సులువుగా దీన్ని మీరు అర్థం చేసుకోవచ్చు. సాతాను వేసే పథకాలని మనం తెలుసుకోవచ్చును. వీటిని ఎలా అధిగమించాలో మనకు సహాయపడుతుంది. మీ జీవితంలో దేవుని యొక్క ముద్రను ఏ విధంగా పొందుకోగలరో చూడగలం. ఇది మంచిదే కదండి. కనుక ఈ ఉచిత ఆఫర్ను ఇప్పుడే మీరు పొందుకోండి. ఏ విధంగా చూడండి. మీ ఉచిత కాపీ పొందుకోవడం కోసం ఈ తెరపై ఉన్న నెంబర్ను సంప్రదించండి లేదా వెబ్ చిరునామా సంప్రదించండి. ఈ అమూల్యమైన పుస్తకాన్ని మీరు చదివిన తరువాత ఖచ్చితంగా మీ స్నేహితులతో పంచుకోండి. ఇప్పుడు మనము నేటి కార్యక్రమంలో ప్రవేశించుదాం. ఆశ్చర్యమైన సత్యాలు నేర్చుకుందాము దేవుని యొక్క వాక్యం ద్వారా. మృగమును గుర్తించు మర్మమైనటువంటి సంఖ్య ఏమిటి? ఆ యొక్క సంఖ్య ఏదనగా 666. అది ఒక మనుష్యుని సంఖ్యయే. ఫ్లోరిడా రాష్ట్రంలో ఉన్నటువంటి ట్రూపర్ యొక్క నంబరు 666. దీని అర్థం ఏంటండి? చూడండి, అందరు నవ్వుతూ ఉన్నారు. అందరికీ తెలుసండి ఆ సంఖ్య ఏంటోనని. ఒకసారి నాకు చిల్లరిస్తూ ఉండగా ఒక స్టోర్స్లో అక్కడికి వెళ్ళినప్పుడు నేను తిరిగి వచ్చి చూస్తూ ఉన్నప్పుడు అన్నీ నేను తీసుకుని బయటకు వచ్చినప్పుడు 6666. ఇదేంటి 6666?
అలా చూడండి. నేనన్నా దీని అర్థం ఏంటో తెలుసా? తెలీదు. అయితే చాలా చెడ్డది, అంత మాత్రమే నాకు తెలుసు. <laughs> నాకేంటో కూడా ఇది ఏమాత్రం కూడా అర్థం కాలేదు. అయితే ఇది ఆసక్తికరమైనటువంటి సంఖ్య. ఈ పత్రంలో ఉన్నదాన్ని మీరు చదివినట్లయితే ప్రాంప్టా బిబ్లియోతికా 1913 నాటి కేథలిక్ ఎన్సైక్లోపీడియా ప్రకారము ఈ విజ్ఞాన వేదిక ఎన్సైక్లోపీడియా మతపరమైన జ్ఞానం అందించట్లో యథార్థమైనది మరియు ఎప్పటికీ ఒక సమాచారం అందించు శ్రేష్టమైన గనిగా మిగిలిపోతుంది. పుస్తకము కెథోలిక అధికారిక గ్రంథముగా చాలాసార్లు పేర్కొనబడినది. పేపా అనే శీర్షికతో వైకారియస్ ఫిలిడే అనే పేరు పోపు బిరుదు నామముగా కనబడును. ఇది పోపుకు అధికారిక నామకరణమైనటువంటి బిరుదుగా ఉన్నది. పోపు యొక్క కిరీటం మీద కనబడు అక్షరములు ఏవనగా వికారియస్ ఫిలిడే అనగా లాటిన్ భాషలో దేవుని కుమారుని, క్రీస్తుని ప్రతినిధి అని అర్థము. యేసు చెప్పారు పరిశుద్ధాత్ముడేనని, ఆయన నా ప్రతినిధి అని తెలియజేశాడు. ఎప్పుడైతే మీరు ఇంకా పేర్లు కలిపినప్పుడు రోమా పాఠశాలలో సంఖ్యలు ఎంతో మీకు తెలుసా? వి అంటే 5ను సూచిస్తుంది. కొన్నిసార్లు సంఖ్యలను అటు ఇటుగా ఉపయోగిస్తూ ఉన్నప్పుడు లాటిన్ సంఖ్యలు ఉపయోగిస్తారు. వారు ఉపయోగించేటువంటి అక్షరాల సంఖ్యలకు ఒక విలువ ఉన్నది. ఆ సంఖ్యలకు కొన్ని విలువలున్నాయి. ఆ సంఖ్యలను మనం ఈ విధంగా చూడవచ్చును. ఆ సంఖ్యలను ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. వికారసులో చేర్చబడే 112, ఫిలి అనేటువంటి పదములో చేర్చబడ్డవి 53 మరియు డియాలో 501వ సంఖ్య. వీటిని కూడితే 666 వస్తుంది. వీటికంటే ప్రధాన యాజకుని తల మీద ఒక పాగా ఉంటుంది. ఆ పాక మీద యెహోవాకు పరిశుద్ధమని రాయబడింది. నేను మీతో చెప్పిన రీతిగా విశ్రాంతి దినం అది పరిశుద్ధమైనది అన్నట్లుగా అది దేవునికి పరిశుద్ధము, పరిశుద్ధాత్మ గుర్తు. ప్రభువైన యేసుక్రీస్తు తల మీద యూదులకు రాజు అని రాయబడింది. కొన్నిసార్లు పోపు ధరించే కిరీటంపై ఈ విధంగా రాయబడి ఉంటుంది, వికరస్ ఫిలిడియా అని ఉంటుంది, నేను దేవుని ప్రతినిధిని. మరలా మీకు కొన్ని ప్రాముఖ్యమైన అంశాలు చూపిస్తాను. పోప్ బెనడిక్ట్ కొన్ని సంవత్సరాల క్రితం జరిగింది ఏంటో చూద్దాం. ఆయన తల మీద ఇలాంటి కిరీటాన్ని ధరించలేదు. ఆయన తన వస్త్రాలు కూడా మార్చాడు. ఈయన కొద్దిగా ఆడంబరమైన వాడు పోప్ ఫ్రాన్సిస్. ఇక్కడ మూడవ కిరీటాన్ని చూడండి. కుడివైపున ఉన్నతను చాలా మంది కిరీటాలు మూడు విధాలుగా ఉపయోగించుచూ ఉన్నారు. అతడు పరలోకపునకు రాజు, భూలోకానికి రాజు, పర్గటోరికి రాజు అని. ఈ మూడు రకాలైన కిరీటాలు పోపు మాత్రమే అనేక సార్లు ధరించగలరు. కొన్ని ప్రాచీనమైన కిరీటాలు వాటి మీద తలపాగా ఉంటుంది, వాటిపై ప్రత్యేకమైన పేర్లుంటాయి. ఒకవేళ మీరు ఇంకా నమ్మకపోతే ఈ పుస్తకాన్ని చూసి నమ్మగలరు. పోప్ జాన్ పాల్ II గారు రాసింది Crossing the Threshold of Hope అనే పుస్తకం. పోపుని ఎదుర్కొంటే ఒకడు తప్పకుండా నిర్ణయించుకునవలెను, కేథలిక్ సంఘం యొక్క నాయకుడు విశ్వాసము ద్వారా వైకర్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు ప్రతినిధి నిర్వచించబడి విశ్వాసుల చేత ఆ విధంగా అంగీకరించబడెను. పోపు భూమి మీద దేవుని కుమారుని క్రీస్తును సూచించే వ్యక్తి. అతడు త్రిత్వమనే దేవత్వములో సర్వబలము గల దేవుని తరువాత రెండవ స్థానమును తీసుకొనును, స్థానాన్ని తీసుకొనుచున్నాడు.
ఆయనే వైకర్ ఆఫ్ క్రైస్ట్, దేవుని కుమారుడని వికరస్ ఫిలిడై అనేటువంటి మాటకు అర్థమది. మృగము యొక్క అధికార ముద్ర లేక గుర్తు ఏమిటి? అలాగే దేవుని యొక్క ముద్రల గురించి చూద్దాం. ధర్మశాస్త్రంలో ఉన్నది పరిశుద్ధాత్మ ద్వారా ప్రత్యేకంగా సబ్బాతును గురించినటువంటిది. ఇప్పుడు మనము క్యాథలిక్ క్యాటిజం గురించి చదువుకుందాం. క్యాటిజం అంటే ప్రశ్న సమాధానాలు వేసేటువంటి పద్ధతి. ఇది క్యాథలిక్ సంఘంలో వ్రాయబడింది. ఎప్పుడు బోధన అందిస్తున్నప్పుడు కెథోలిక్ సంఘం యొక్క మత ప్రశ్నోత్తర గ్రంథములో ఇలా వ్రాయబడి ఉంది. ప్రశ్న: విశ్రాంతి దినము వారములో ఏ రోజు? జవాబు: శనివారమే. విశ్రాంతి దినము. మరి మనము శనివారమునకు బదులుగా ఆదివారమును ఎందుకు ఆచరించుచున్నాము? జవాబు: మనము శనివారమునకు బదులుగా ఆదివారమును ఎందుకు ఆచరించుచున్నామనగా కేథలిక్ సంఘం శనివారం యొక్క పవిత్ర విధిని ఆదివారమునకు మార్చినది. ఏం జరిగిందో చూడండి. అది యేసుప్రభు చేయలేదు, అపోస్తలు కూడా చేయలేదు. ఆ తరువాత 100 సంవత్సరాల తరువాత ఇది జరిగినది. దీనికి ముఖ్య కారణమేమనగా, ఎప్పుడైతే రోమీయులు యూదులకు విరోధముగా పోట్లాడను ఆరంభించారో, ఇశ్రాయేలుకు విరోధంగా యుద్ధం చేసి పట్టణాన్ని నాశనం చేసి యూదులు పడిపోయి రోమా యొక్క దయను కోల్పోయారు. రోమాలో వారు తమ సంబంధాన్ని క్రైస్తవంతో పాటు యూదులను కలిపేశారు. అయితే క్రైస్తవులు యూదులకు కొంచెము దూరంగా ఉండసాగారు. స్థిరాంకం యొక్క మార్పిడి జరిగింది. వారన్నారు, చూడండి, అన్యమతస్థులు చేసినట్లుగా మొదటి దినాన్ని సూర్యదినంగా ప్రకటించుదాం. అప్పుడే సూర్యునికి ఆరాధించడం ప్రారంభించబడింది. మరియు అది పునరుద్ధాన దినమన్నప్పుడు సంఘ నాయకులు ఈ విధంగా వాదించి అది వాక్యంలో లేదన్నారు. ఇది మనుషులు ఏర్పరిచిన చట్టమన్నారు. యేసు అన్నారు, ఎందుకు మనుషుల పారంపర్య ఆచరణ ఆచరిస్తారు, దేవుని ఆజ్ఞను పక్కన పెట్టేస్తున్నారు ఎందుకన్నాడు. దేవుడు తిరిగి వాక్యం ద్వారా అందరినీ పిలుస్తూ ఉన్నాడు, విశ్రాంతి దినం కొరకైన సత్యాన్ని గురించి కాదు. ఇలా అనేకమైన స్థలాల్లో. ఈ భాగాన్ని ఇక్కడ ముగించాలనుకుంటున్నాను. ఇది తెలియజేయడముగా మరో ప్రశ్న ఏదైనా ఉన్నదా? ప్రశ్న: కేథలిక సంఘమునకు పండుగ దినములను నియమించే అధికారం ఉన్నదంటకు మనకు ఇంకేదైనా రుజువున్నదా? జవాబు: ఆ అధికారము లేకపోతే ఆధునిక మతాధికారులందరూ దానికి అంగీకరించపోవుదురు. అదే అధికారం లేకపోతే శనివారం యొక్క విశ్రాంతి దిన పవిత్రాచరణను ఏ లేఖన ఆధారం లేని ఆదివారంనకు మార్చిండేది కాదు. ఏడవ దినము వారములో దీని ఇలా కనుగొనుచు ఉండగా శనివారము విశ్రాంతి దినము ఏ లేఖన ఆధారము లేని ఆదివారమునకు మార్చిండేది కాదు. కెథలిక్లో ఉన్నటువంటి క్యాటిజం ద్వారా ఇది బైబిల్ సిద్ధాంతానికి సరైనది కాదు. దీనిని మన సొంత అధికారము ద్వారా ప్రవేశపెట్టాము. మరియు వారు తెలియజేయడం ఏమనగా, సంఘం చెప్పినా సరే, పోపు చెప్పినా సరే, క్రీస్తు కంటే వారిదే గొప్పదన్నారు. దేవుడు పర్వతం నుంచి ఏం మాట్లాడాడు? ఆయన చేవ్రత వ్రాసినప్పుడు నేను గౌరవంగా అంగీకరించను. ఇదొక సమస్య. చివరగా మనము ఎవరిని ఆరాధించాలి? ఎవరికి విధేయత చూపించాలి? మృగము యొక్క ముద్ర లేక గుర్తు కంటికి కనబడే ముద్ర, దేవుని యొక్క ముద్ర కనబడుతుందా?
మనము పరిశీలించి చూసినట్లయితే చేతి మీద అనగా దీని అర్థం ఏంటి? ప్రక్రియ. తల అనగా మన ఆలోచనలు సూచిస్తుంది. హెబ్రీ 10:6లో దేవుడు ఇలా చెప్పెను, నా ధర్మ విధులను వారి హృదయమునందుంచి వారి మనస్సు మీద వాటిని వ్రాయుదును. అలాగే ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం చూస్తే, చేయుటకు నీ చేతికొచ్చిన ఏ పనైనను శక్తిలోపము లేకుండా చేయుము. దీని అర్థం ఏమనగా చేయి పనిచేస్తుంది, సరేనా? ఆ తర్వాత యెషయా గ్రంథము 59:6 చూడండి. వారి క్రియలు పాపక్రియలే, వారు బలాత్కారము చేయువారే, చేతులతో పాపం చేసేవారు. హింస అనేటువంటి పదము మన చేతులతో చేసేది, మనం చేసే క్రియలు. అలాగే ఎవరైనా వారి యొక్క నొసల మీద మృగం యొక్క సంఖ్యను ముద్రించుకుంటే దాన్ని ఆరాధించినట్లే. అది ఒక ముద్ర లాంటిది. ఆరాధించడం, మృగం యొక్క ఆజ్ఞలు ఆచరించడం దేవుని ఆజ్ఞలకు బదులుగా. కొంతమంది దీనిని అంగీకరిస్తారు వారు చేసేటువంటి పనుల ద్వారా. వారి హృదయంలో కాకపోయినా తమ యొక్క చేతులతో చేస్తారు భయంతో. దాని అధికారమునకు మరియు బలమునకు గుర్తుగా మృగమునకు ఒక ముద్ర లేక గుర్తు ఉన్నదా? అలాగే ఆయన అధికారమునకు గుర్తుగా దేవునికి కూడా ఒక గుర్తు ఉన్నదా? ఉన్నది. దేవునికి స్తోత్రం. యెహెజ్కేలు 20:12 చూద్దాం. మరియు యెహోవానగు నేనే వారిని పవిత్రపరచువాడనని వారు తెలుసుకున్నట్లు నాకును వారికి మధ్య విశ్రాంతి దినములను వారికి సూచనగా నేను నియమించితిని. యెహెజ్కేలు 20:20లో నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు ఆ విశ్రాంతి దినములు నాకును మీకును మధ్యను సూచనగా ఉండును. ఇదొక సూచన. ఇది వ్యత్యాసమైనటువంటిది. దేవుడు చెప్పాడు కదా. ఆమేన్. నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావు అన్నది సూచన. నేను మీకు ముందుగా తెలియచెప్పిన రీతిగా ఆ వ్యక్తి ఎవరనగా, నీ యొక్క డబ్బు లేక నీ యొక్క సమయాన్ని ఆరాధిస్తున్నావా లేక నన్ను ఆరాధిస్తూ ఉన్నావా? నాకు నీ విరాళం అవసరం లేదు, నీ జీవితం నాకు కావాలి. ఎందుకంటే సమయానికంటే జీవితం చాలా ముఖ్యం. నాకు నీ ప్రేమ కావాలి. ప్రేమ ఉంటే మన యొక్క సమయాన్ని వారితో గడుపుతాం. ఆమేన్. మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని తెలుసుకున్నట్లు అది మీ తరతరములకు నాకును మీకును గుర్తగును. నిర్గమకాండము 31వ అధ్యాయం 13వ వచనంలో. ఇప్పుడు మనకు అవసరమైనది విశ్రాంతి దినము. ఆయన సృష్టించగలడు, మరలా సృష్టించగలడు. లేదా మీకు పరిశుద్ధత కావలసినదా? మీరు పరిశుద్ధత కోసం ప్రార్థన చేసినప్పుడు సబ్బాతు ఒక సూచనగా ఉన్నది. దినాన్ని పరిశుద్ధపరిచినప్పుడు ఆయన మనల్ని కూడా పరిశుద్ధపరుస్తాడు. క్రీస్తు విరోధి శక్తి దేనిని మార్పు నివారణ చేయుటకు పూనుకొనును. దానియేలు 7:25లో అతడు పండుగ కాలములను న్యాయ పద్ధతులను నివారణ చేయబూనుకొనును. ఆయన సమయాన్ని చట్టాన్ని మార్చగలడు. దేవుని ప్రవచన కాలములను మార్చుటకు, నివారణ చేయుటకును, ధర్మశాస్త్రమును లేక న్యాయ పద్ధతులను 10 ఆజ్ఞలను కొట్టివేయుటకును మరియు అన్ని విషయములు అనగా క్రీస్తు శాసనములను సహితము నిర్వహించుటకు పోపుకు అధికారము కలదు. 10 ఆజ్ఞలలో మార్పు తన పనే అని కథోలిక సంఘం ప్రకటించుకొనుచున్నది. ఆ పని దాని మతపరమైన విషయములలో అధికారమును మరియు పోపు సంస్థాధికార శక్తిని సూచించుచున్నది. అక్టోబర్ 28, 1895లో సిఎఫ్ థామస్, ఈయన కార్డినల్ గిబ్బన్స్ దగ్గర పనిచేశాడు.
మేమే మార్చాం విశ్రాంతి దినాన్ని. 10 ఆజ్ఞలలో మార్పు తన పనే అని కథోలిక సంఘం ప్రకటించుకొనుచున్నది. ఆ పని దాని మతపరమైన విషయములలో అధికారమును మరియు పోపు సంస్థాధికార శక్తిని సూచించుచున్నది. గమనించండి, రెండవ ఆజ్ఞ అక్కడ ఉండదు. వారు 10 ఆజ్ఞలను రెండు విభాగాలుగా విభజించారు. అందులో విగ్రహారాధన తీసేశారు. విశ్రాంతి దినాన్ని మూడవ ఆజ్ఞగా సూచిస్తున్నారు. పరిశుద్ధ దినమైన విశ్రాంతి దినమును బైబిల్లో చెప్పబడిన విధంగా కాకుండా దానికి విరోధముగా కేథలిక్ సంఘము తన సొంత అధికారంతో శనివారం నుండి ఆదివారంనకు మార్చినది. ఇక్కడ మీరు గమనించండి, దేనికైనను బైబిల్ లేఖనములు మాత్రమే ఆధారంగా ఉండాలి అనుకునేవారు న్యాయముగా సెవెంత్ డే అడ్వెంటిస్టులు ఏడవ దిన సంఘ ఆరాధికులుగా మారి విశ్రాంతి దినమును దేవుడు చెప్పినట్టుగా శనివారం పరిశుద్ధంగా ఆచరిస్తూ రెండవ రాకడ కొరకు ఎదురు చూచుచుండవలెను. దాన్ని మనం రాయలేదు, వారే రాసి బైబిల్ని ఆచరిస్తామంటున్నారు. తార్కికంగా చూస్తే వారు సెవెంత్ డే అడ్వెంటిస్ట్గా పరిగణించబడుతూ ఉన్నారు. చాలామంది క్రైస్తవులు 10 ఆజ్ఞలు పాటించడం లేదు, ఆచారాన్ని వెంబడిస్తున్నారు. అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను గదా. అపోస్తుల కార్యం 5:29. ఇవి దేవుని ద్వారా వచ్చింది కాబట్టి మేము దేవునికి లోబడాలి. సబ్బాత్ అంటే ఆరాధించాలి. అంత్యదినాల సమస్య ఏమనగా ఆరాధించాలి. మృగాన్నైనా ఆరాధించాలి, అది యెహోవానైనా ఆరాధించాలి. బైబిల్ చక్కగా తెలియజేస్తుంది మనము ఎవరిని ఆరాధించాలనే విషయము మనకు 10 ఆజ్ఞల గుర్తుగా వ్రాయబడి ఉన్నది. యేసు ప్రభువును అంగీకరించి ఆయనను పూర్తిగా వెంబడించుటకు నీవు నిర్ణయించుకున్నప్పుడు ఏమి జరుగును? క్రీస్తు అన్నాడు, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మత్తయి సువార్త 11:29. దేవుడు మనకి విశ్రాంతినివ్వాలంటున్నాడు. ఎవరు పరలోకములో విశ్రాంతిని అనుభవిస్తారు? మీరు ప్రకటన గ్రంథం 15వ అధ్యాయాన్ని ఒకసారి మీరు చదవండి. ప్రకటనతో ప్రారంభించి ముగించుదాం. మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రము వంటిది ఒకటి నేను చూచితిని. ఆ క్రూర మృగమునకును దాని ప్రతిమకును దాని పేరుగల సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణలు గలవారై ఆ స్ఫటికపు సముద్రం యొద్ద నిలిచిండుట నేను చూచితిని. ప్రకటన 15:2. వారు పరలోకమందు ఉండేవారు, రక్షించబడిన వారు, విశ్రాంతి పొందుతున్నారు, సమాధానంతో ఉన్నారు. ఎందుకంటే వారు సత్యాన్ని అంగీకరించారు, దేవుని ముద్ర కలిగి ఉన్నారు, వారు మృగం యొక్క ముద్రను వేసుకోలేదు. మీరెప్పుడైతే సత్యానికి నిలబడినప్పుడు స్నేహితులారా, కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొంటారు. మరియు యేసు ఎప్పుడు చెప్పలేదు మీరు నన్ను వెంబడిస్తే సులువుగా ఉంటుందని. ఆయన అన్నారు, మీరు నన్ను ప్రేమిస్తే మీ సిలువనెత్తుకుని నన్ను వెంబడించమన్నాడు. అయితే వాగ్దానమేమనగా అప్పుడే మీకు విశ్రాంతి సమాధానం కలదన్నాడు. రక్షకుని జీవితాన్ని మీరు చూడండి, మిమ్మల్ని మీరు చూస్తే మోసపోతారు. మీ జీవితాన్ని మీరు కనుగొనాలి అంటే వ్యక్తిగతాన్ని వద్దనాలి, ప్రభువైన యేసుకు సరే అని చెప్పాలి. అప్పుడే మీకు సమృద్ధి జీవం ఉంటుంది. నేను సమృద్ధి అయినటువంటి జీవాన్ని ఇచ్చానని చెబుతున్నాడు. ఎప్పుడైతే మీరు ఈ విషయాలన్నీ నేర్చుకుంటారో, మృగము, మృగం యొక్క ముద్ర, సబ్బాతుని గురించి సత్యం, ఆ శ్రమగా ఉంటే ఇప్పుడే వాటిని మీరు వెంబడించండి. ఇవన్నీ కూడా మీరు నేర్చుకోవాలని దేవుడు కోరుతూ ఉన్నాడు.
సబ్బాతు శాపమా, ఆశీర్వాదమా? ఆయనను దీవిస్తాడు. మీలో కొంతమంది ఇట్టి ఆశీర్వాదాన్ని అనుభవించలేదు. చాలా మంది ప్రజలున్నారు, కొంతమంది చూస్తూ ఉన్నారు. ఈ విషయాల్ని మీ గురించి మీరు నేర్చుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి, బైబిల్ తెలుసుకోవాలి, ఇవన్నీ పాటించాలి. పాస్టర్ డగ్ గారు ఎందుకని ఇప్పుడే పాటించాలి? వీటిని ఆచరిస్తే సంఘం నుంచి పంపేస్తారంటారు. ఎందుకు ఇప్పుడే నిర్ణయం తీసుకోవాలి? మేము మా కుటుంబం ఇక్కడే ఉన్నాం, అవి తెలిస్తే మమ్మల్ని నిందిస్తారు. నాకు చాలా మంది తెలుసండి, కుటుంబం కోసం సత్యాన్ని పాటించినట్లయితే అట్టి వారితో ఎవరు కూడా మాట్లాడేవారు కారు. నా ఉద్యోగాన్ని కోల్పోతాను. షాద్రక్, మేషక్, అబేద్నెగోలు వారి ఉద్యోగాలు కాదు, జీవితాలే పోగొట్టుకున్నారు. యేసు సెలవిచ్చారు, నేను కాదు ఇంకేదో. ఆయన అన్నారు, మీరు నన్ను ప్రేమిస్తే ఇంకా నన్ను ఎక్కువగా ప్రేమించాలి. తండ్రి, తల్లి, భార్య, భర్తలు, భూములు, ఇండ్లు కాదండి. ప్రథమంగా ఆయన్ని ప్రేమించాలని దేవుడు కోరుతున్నాడు. మీరు ఎప్పుడైతే ఆయన మొదటగా ఉంచుతారో ఆయన సమస్తాన్ని మీకు దయచేస్తాడు. ఆయనే చెప్పాడు, ఎవరు విడిచినా నేను విడవనన్నాడు. తండ్రినైనను, తల్లినైనను, భార్యనైనను, భర్తనైనను నా నిమిత్తం విడిచిపెడితే మీరేం పొందుతారనగా 100 రెట్లు ఈ లోకంలో ఆశీర్వాదాలు పొందుకుంటారు. శ్రమలు సహిస్తే దేవుడు నూరంతలుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అలాగే రాబోయే నిత్య జీవాన్ని కూడా ఇస్తున్నాడు. చాలా సమస్యలుంటాయి, సిలువను మోయవలసి వస్తుంది, జీవితం కష్టంగా ఉంటుంది. అయితే ప్రభు మాత్రం విడిచిపెట్టడు. చాలా కఠినమైనా సరే దేవుడు నీతో నడుస్తూ ఉన్నా నీవు ఆయనను త్రోసివేస్తూ ఉన్నావు. నీ భవిష్యత్తులో నీవు సమాధానాన్ని లేకుండా ఉంటున్నావు. ఇవన్నీ మనము తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక ఆజ్ఞ మాత్రము కాదు, గాని ఒకే హృదయం కావాలి. కనుక మీ హృదయములను దేవుని వైపు చించుకోండి. దేవునితో చెప్పండి, దేవా, సమస్తము మొదటగా మీరు నా జీవితంలో ఉండాలి. నా జీవితంలో 100% నీవే ఉండాలి ప్రభువా. యేసయ్య 50-50 అని ఏమాత్రం చెప్పడు. 50 సంవత్సరాలు యేసు, 50 సంవత్సరాలు లోకం కాదండి. నాతో ఉండు, లేక నాకు విరోధిగా ఉండమంటాడు. ఇకపై నొప్పి లేదు, బాధ లేదు, ఇకపై పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన పని లేదు, వ్యాధి లేదు, మరణము లేదు, ఇక శ్రమలు లేవు. నిజమైనటువంటి స్నేహితులకు వేదన, బాధలన్నీ కూడా ఈ ప్రపంచంలో నుంచి దేవుడు వాటిని తీసివేస్తూ ఉన్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారాన్నిచ్చితిరి. ఈ పేదవారిలో ఎవరికైనా మీరు చేసినట్లయితే నాకు చేసినట్లని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ తెలుగులో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in. ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి. మర్చిపోకండి, ఈ రోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.